సమూయేలు బాగా చిన్నోడుగా ఉన్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, మందసం వెళ్ళిపోయింది. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ప్రధాన యాజకుని యొక్క కోడలంది, ఈ కబోద్ అని పేరు పెట్టింది పిల్లోని, కానీ ప్రభావము పోయింది అని. లేకపోతే మన యొక్క జీవితాల్లో కూడా ప్రభావం పోయింది, దేవుడు నడిపించడం లేదు అన్నట్లుగా ఉన్నదా? గమనించాలి. మన ఎదుట ఇంకో వారం రాబోతుంది. ఆ వారాన్ని ఎదుర్కోవడానికి ప్రసంగం, పాటలు దేవుడు నీకు ఇచ్చే ప్రాముఖ్యమైనవి. ఇది ఎలా ఉంటుంది అంటే, ఏదండి, యుద్ధానికి వెళ్ళేవాడికి వ్యూహం లేకుండా వెళ్ళాడు అనుకోండి, కత్తి కటారు లేకుండా, లేకపోతే గెన్న లేకుండా యుద్ధంలోకి వెళ్ళగలడా? వెళ్ళాడు. పరీక్ష రాయడానికి వెళ్ళేవాడు ఏమీ చదవకుండా వెళ్తాడా? వెళ్ళలేడు. ఒక వారాన్ని ఎదుర్కోబోయేటువంటి క్రైస్తవుడు ఆరాధన లేకుండా ఎదుర్కోగలడా? ఏం చదవకుండా పరీక్షకి వెళ్ళే వాళ్ళగా మనము రాబోయేటువంటి వారాన్ని ఎదుర్కొంటున్నాం. ఆరాధన అక్కర్లేదు మనకి, పాటలు అక్కర్లేదు, ప్రార్థనలు అక్కర్లేదు, ఫెలోషిప్ అక్కర్లేదు, వాక్యం అక్కర్లేదు. మరి ఏం పట్టుకుని వారం అంతా వెళ్తావు? ఉదయాన్నే లెగిస్తావు, లేకపోతే రోజు అంతట్లో బైబిల్ గ్రంథం నీకు అక్కర్లేదు, పర్సనల్ bible study, మీరు బైబిల్ చదువుకోరు, ప్రార్థన చేసుకోరు, ఏమీ లేకుండా రోజుని ఎట్లా ఎదుర్కొంటావు? సామూహికంగా ఆరాధన, నీ ఇంటిలో నీ వ్యక్తిగత ప్రార్థన, ఇవన్నీ కూడా నిన్ను నడిపిస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు యాక్టివ్గా నిన్ను నడిపించాలి అంటే, ఆయన స్వరాన్ని నీవు స్పష్టంగా వినాలి అంటే, ఇదే నీ ప్రయాణ పద్ధతి అని నీ కొరకు నీవు అర్థం చేసుకోవాలి అంటే, నీ ప్రయాణ పద్ధతులను ఆయన నడిపించాలి అంటే నువ్వు క్రమమైన రీతిలో కట్టబడాలి. ఆరాధన నీకు సెంట్రల్గా ఉండాలి. ఆరాధన లేకుండా గైడెన్స్ అనేది లేదు. ఈ రోజున మన జీవితాల్లో వారం వెంబడి వారం, రోజుల తర్వాత రోజులు దేవుని యొక్క గైడెన్స్ లేకుండా, దేవుని చిత్తం తెలియకుండా అలా బ్రతికేస్తున్నాం అంతే. నిర్ణయాలు తీసేసుకుంటున్నాం, ఖర్చులు పెట్టేసుకుంటున్నాం, టైంని స్పెండ్ చేసేస్తున్నాం. దేవుని యొక్క గైడెన్స్ ఉందా ఇంతకీ?